ఇప్పుడు ఇక్కడే Pawan Kalyan గారు ఉన్నారని అనుకోండి మీరు.
ఇక్కడనే Pawan Kalyan సార్ ఇక్కడనే ఉన్నాడు అనుకుంటుండా నేను. ఈ నేను Bheemla Nayak పాట పాడిన ఆయనను మొగులైన సార్ నమస్కారం, నీ పాట పాడినాక పెద్ద పేరు వచ్చి నాకు పద్మశ్రీ అవార్డు వచ్చింది, దేశానికి ఒక పేరు పొందిన నీ దయతారు, నీ దగ్గర వస్తామని నేను మొన్న వచ్చిన వస్తే మంగళగిరి కాడ ఇల్లు పెద్ద ఆఫీసు కడుతున్నారు, చాలా పెద్దగా ఉంది, అక్కడ ఉండడేమో సార్ అని పోయినా, పోతే అక్కడ లేడు సార్, అక్కడ లేడు, భుజాకుల మీటింగ్లో ఉండడని అన్నారు. మట్ట సంఘం మళ్ళీ మళ్ళీ వచ్చిన సార్ నాకు నా తిరిగి వచ్చిన నా చేతనైతే లేదు, మీరు కలిస్తే మీ దగ్గరికి కలుస్తామని అనుకుంటున్నా, మీ దగ్గరికి వస్తామనుకుంటున్నా సార్ నమస్కారం. జర చూసి తమన్ సార్ కూడా నమస్కారం. తమన్ కూడా తమన్ సార్ కూడా చాలా మంచివాడు, నా పాట పాడిపిచ్చి మమ్మల్ని నన్ను పైకి నా పేరు తెచ్చినందుకు మంచి సంతోషం. మళ్ళా మరీ మరీ నేను ఉన్నంత కాలం మీకు నమస్కారం పెడతా. Pawan Kalyan సార్ ఫోటో ఇంట్లో పెట్టుకున్నా, ఇంట్లో పెట్టుకున్నా మాయ ఫోటో దేవుని ఫోటో పెట్టుకున్నట్టు పెట్టుకున్నా, మేమిద్దరం దిగింది నా సెల్లులో పెట్టుకున్నా. చాలా చక్కటి మనిషి, చాలా సంతోషం. నాకు Pawan Kalyan సార్ పాట పాడినాకనే గొప్ప పేరు వచ్చింది. ఏ దేశం పోయినా ఫోటోలు దిగుతుండ్రు, ఏ దేశం పోయినా గుర్తుపడుతున్నారు ప్రతి ఒక్కరు. చిన్న పిల్లగాడు, మూడేళ్ళ పిల్లగాడు కూడా గుర్తుపడుతున్నాడు. Pawan Kalyan సార్కు నమస్కారం, నమస్తే, నమస్తే.